Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. లోకనాయకుడు Kamal Haasan నట వారసురాలిగా ఎంట్రీ ఇచ్చిన shruti haasan ఇప్పుడు టాలీవుడ్లో లక్కీ హీరోయిన్. గత ఏడాది వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి, సలార్ వంటి ఘన విజయం సాధించిన చిత్రాల్లో నటించి లక్కీ హీరోయిన్ అనే పేరును సార్థకం చేసుకుంది. మల్టీ టాలెంటెడ్గా పేరు తెచ్చుకున్న shruti haasan పుట్టినరోజు జనవరి 28న. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని హీరోయిన్గా టాప్ రేంజ్కి చేరుకున్న shruti haasan వివిధ రంగాల్లో ఆమె ప్రతిభ గురించి అందరికీ తెలియని కొన్ని విషయాలను ఇక్కడ ప్రస్తావిస్తున్నాము. 2000 సంవత్సరంలో Kamal Haasan దర్శకత్వంలో వచ్చిన హే రామ్ చిత్రంలో బాలనటిగా కెరీర్ని స్టార్ట్ చేసిన శృతి లక్ అనే హిందీ చిత్రంతో హీరోయిన్గా పరిచయమైంది. ఆ తర్వాత టాలీవుడ్లో అనగనగా ఓ ధీరుడు చిత్రంలో సిద్ధార్థ సరసన హీరోయిన్గా పరిచయమైంది. అందరికీ నటిగానే పరిచయం ఉన్న శృతి మల్టీ టాలెంటెడ్ పర్సన్. సంగీతంలో ప్రావీణ్యం ఉంది, గాయనిగా ప్రవేశం ఉంది, డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా తన ప్రతిభను చాటుకుంది. సినిమాల్లోకి రాకముందు ఆమెకు సంగీతమే ప్రపంచంగా ఉండేది. కాలిఫోర్నియాలో మ్యూజిషియన్స్ ఇన్స్టిట్యూట్లో సంగీతం కోర్స్ కూడా చేసింది. అంతేకాదు, ఉన్నత చదువును అభ్యసించిన హీరోయిన్లలో shruti haasan పేరును కూడా పేర్కొనవచ్చు. ముంబైలోని సెయింట్ ఆండ్రూస్ కాలేజ్ నుంచి సైకాలజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. చిన్నతనంలోనే సంగీతంపై అభిరుచిని పెంచుకున్న శృతి 6 ఏళ్ల వయసులోనే Kamal Haasan, శివాజీ గణేశన్ ముఖ్య పాత్రలో 1992లో రూపొందిన క్షత్రియ పుత్రుడు చిత్రంలోని సూపర్ హిట్ సాంగ్ మురిసే పండుగ పూట అనే పాట సెకండ్ వర్షన్ను తమిళ్లో shruti haasan పాడింది. ఆ పాట ద్వారానే గాయనిగా పరిచయమైంది. మ్యూజిక్ వరల్డ్లో ఎన్నో సూపర్ హిట్ ఆల్బమ్స్ను అందించింది. ప్రపంచవ్యాప్తంగా సంగీత ప్రదర్శనలు కూడా ఇచ్చింది. తన తండ్రి నిర్మించిన ఉన్నైపోల్ ఒరువన్తో సంగీత దర్శకురాలిగా పరిచయమైంది శృతి. అప్పటి నుంచి తన సొంత సంగీత బృందాన్ని ఏర్పాటు చేసుకుంది. ఎడిసన్ అవార్డ్స్లో ఉన్నైపోల్ ఒరవన్ కోసం ఆమె ఉత్తమ సంగీత దర్శకురాలుగా అవార్డుని గెలుచుకుంది. ఇంగ్లీష్ చిత్రం ఫ్రోజన్ 2 చిత్రానికి సంబంధించిన తమిళ్ వర్షన్లో ఎల్సా క్యారెక్టర్కు డబ్బింగ్ చెప్పి అందరి ప్రశంసలు అందుకుంది. టెలివిజన్లో కూడా కొన్ని షోస్ నిర్వహించింది. హాసన్ 2018 హలో సాగో అనే తమిళ షోలో హోస్ట్గా టెలివిజన్లోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత ఆమె నీరా పటేల్ పాత్రలో ట్రెడ్ స్టోన్తో అమెరికన్ టెలివిజన్కి ఎంట్రీ ఇచ్చింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, పలు శాఖల్లో తన ప్రతిభ పాటవలను ప్రదర్శిస్తూ shruti haasan నిర్విరామంగా తన కెరీర్ను కొనసాగిస్తోంది. ఓ పక్క హీరోయిన్గా సినిమాల్లో నటిస్తూనే మ్యూజిక్ రంగంలో కూడా బిజీగా ఉంటుంది. 1992లో సింగర్గా కెరీర్ని ప్రారంభించిన శృతి ఇప్పటి వరకు దాదాపు 50కి పైగా సినిమాల్లో పాటలు పాడింది. పలు ప్రైవేట్ ఆల్బమ్స్ను క్రియేట్ చేసింది. తన మల్టీ టాలెంట్స్తో కెరీర్ని కొనసాగిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న శృతి హాసన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది TeluguOne.